Hello friends, welcome to Priyadarshini food court. ఈరోజు మనం చేయబోయే రెసిపీ kothimeera pachadi. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఈ పచ్చడి అంటే ఇష్టం లేని వారంటూ ఎవరు ఉండరు. మేము ఇంట్లోనే చాలా సింపుల్గా మన కిచెన్స్లో అవైలబుల్గా ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో మనకి ఏమీ చేయడానికి అవైలబుల్లో లేనప్పుడు కూడా వీటిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే జీవితంలో ఎప్పుడు మర్చిపోలేరు, అంత బాగుంటుంది. మేమైతే ఇక్కడ ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాము. దాన్ని ఫ్రెష్ వాటర్తో బాగా క్లీన్ చేసుకున్నాము. మీ టేస్ట్ని బట్టి ఎండుమిర్చి తీసుకోండి. ఈ కొత్తిమీర పచ్చడిని చాలామంది రకరకాల ప్రాసెస్లో చేస్తూ ఉంటారండి. ఇప్పుడు మేము చేయబోయేది చాలా టేస్టీగా ఉండే సింపుల్ ప్రాసెస్లో చేసే కొత్తిమీర పచ్చడి. ఇక్కడ 3 టమాటాలు తీసుకున్నాము. నాటు టమాటాలు తీసుకుంటేనే దీనికి టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఈ కొత్తిమీరని ఇలా చిన్న చిన్నగా చాప్ చేసుకుంటున్నామండి. ఫ్రెష్గా ఉండే కొత్తిమీర తీసుకుంటేనే దీనికి టేస్ట్ వస్తుంది. 12 నుంచి 15 ఎండుమిర్చి తీసుకుంటున్నాము. మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసి తీసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ హీట్ అయింది, ఎండుమిర్చి వేసుకుంటున్నాం. ఎండుమిర్చి చక్కగా వేగింది. వీటిని ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే ఆయిల్లో ఒక 3 టమాటోల్ని చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాం. ఈ టొమాటోల్లో నీరు కొంచెం ఎగిరే వరకు వీటిని కలుపుకుంటూ వేపుకోవాలి. ఈ టమాటోలు చక్కగా మగ్గి ఇలా సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు ఫ్రెష్గా మనం క్లీన్ చేసి చాప్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీరని ఇందులో వేసుకుంటున్నాము. ఈ కొత్తిమీరలో ఉన్న వాటర్ ఇంకా ఈ పచ్చి వాసన ఇదంతా పోయే వరకు ఇలానే ఆయిల్లో వేగనివ్వాలి. చక్కగా ఆయిల్లో మగ్గింది. ఈ కొత్తిమీర ఆయిల్లో మగ్గుతుంటే ఆ అరోమా ఉంది చూడండి, అబ్బా అసలు ఎప్పుడెప్పుడు తిందామా అనిపించేస్తుంది, అంత బాగుంది. ఈ టమాటోలో ఉన్న నీరు, ఈ కొత్తిమీరలో ఉన్న నీరు అంతా ఎగిరి చూడండి చక్కగా రెడీ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కాసేపు పక్కన పెట్టుకుంటే ఇది ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎండుమిర్చి వేసుకుంటున్నాము. ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లిని ఫ్రై చేసేటప్పుడు అందులో ఆయిల్లో వేసి ఫ్రై చేసి తర్వాత Chutney చేసుకునే దానికంటే ఇలా పచ్చివి వేసుకుంటే మంచి అరోమా వస్తుందండి. మాకైతే ఇలా వేసుకోవడం చాలా ఇష్టము. కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, చూసారు కదండి, కొంచెం చింతపండు వేసుకుంటున్నాం, జస్ట్ టేస్ట్కి మాత్రమే. ఆల్రెడీ మనం వేసుకున్నవి నాటు టమాటాలు, అందులో మంచి రసం ఉన్న కాయలు, కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుంది. రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాము. ఇదంతా ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా కొంచెం నలిగిన తర్వాత ఇందులో వేయించుకున్న కొత్తిమీర టమాటాలని ఇందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మేము మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళ కాలంలో చేసే పద్ధతిలో చేస్తున్నామండి. ఇప్పుడు రకరకాలుగా చేసుకోవచ్చు ఈ చట్నీని. ఎలా చేసినా ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. చూసారు కదండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తాలింపు వేసుకోవడానికి కావలసినంత ఆయిల్ వేసుకుంటున్నాము. ఇది ఎక్కువ ఆయిల్ వేసి తాలింపు వేసుకుంటే భలే రుచిగా ఉంటుందండి. ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, తాలింపు గింజలు వేసుకుంటున్నాము. జీలకర్ర, కరివేపాకు వేసుకుందాం. తాలింపు వేగింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ముందుగా రెడీ చేసుకున్న పచ్చళ్ళలో వేసుకుందాం. చూసారు కదండి, టేస్టీ టేస్టీ kothimeera pachadi ready అయింది. అసలు ఈ అరోమాకే ఎప్పుడెప్పుడు తినాలా అనిపించేస్తుందండి, అంత బాగుంది. ఇది వేడి వేడి రైస్లో కొంచెం ఈ Chutney వేసుకొని అందులో నెయ్యి వేసుకొని తింటే జన్మలో ఆ రుచి మర్చిపోలేరండి, అంత బాగుంటుంది. అండ్ హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. కొత్తిమీరని జనరల్గా కర్రీలో వేసినా తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు కదా, సో ఇలా kothimeera pachadi చేసుకుంటే ఆ కొత్తిమీర మన బాడీకి చక్కగా వెళ్తుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని అందరూ ట్రై చేయండి. ఇది ఓన్లీ రైస్లోకే కాదండి, ఇడ్లీ, దోశ ఇలా దేనిలోకైనా కూడా భలే రుచిగా ఉంటుంది. మీరందరూ మా ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.